F thirty five jet fighters. ఈ F thirty five jet fighters అనేది అమెరికా నుంచి మనము కొనుగోలు చేసుకుంటున్న ఒక ఒప్పందం అనమాట. ఇంకో ఒప్పందం మరి ఖరారైందా అంటే కాలేదు, కానీ America is ready to sell it and most likely మా ఇండియన్ గవర్నమెంట్ దాని మీద వర్కౌట్ చేస్తా ఉంది. ఇంకా ఫైనల్ సంతకాలు అయితే కాలేదు. అయితే ఇంతకంటే ముందే మనము ఈ ఫైటర్ జెట్స్ మనము రాఫెల్ డీల్ లో కొన్ని చూసినాం. మనం రాఫెల్ లో ఫ్రెంచ్ వాళ్ళతో డీల్ కుదిరింది కదా, అందులో చాలా అవకతవకలు జరిగినాయని చెప్పి ఉంది. అట్ the end court ఏం చెప్పాలనో అది చెప్పేసింది. ఇక తెలుసు కదా మన ఇండియాలో కొంత అట్లా జరిగిపోయింది అనమాట. అయితే దాని మీద ఇంకా అనుమానాలు అట్నే ఉన్నాయి. దాని సంగతి మనం పక్కకు పెట్టేసి ఇవాళ ఎఫ్ థర్టీ ఫైవ్ కనుక చూసుకుంటే అసలు ఎఫ్ థర్టీ ఫైవ్ ఈ ఫైటర్ జెట్స్ ఈ హ్యూమన్ తోటి నడిచే లెక్కలు అనమాట. అంటే ఒక మనిషి కో పైలట్ ఉండి చేసే ప్రయత్నాలు అనమాట. మరి దీనికి ఇంత అవసరం ఉందా అంటే దీంతో ఏం చేయొచ్చు అనేది కనుక చూస్తే first before we go there ఇండియాకున్న అమెరికాకి జరిగిన డీలింగ్ ఏంది అనేది చూపిస్తాను చూడండి ప్రజలారా. Key takeaways right from P M Modi's U S visit, F thirty five deal, Tahawwur Rana extradition, ఇంకా కొంత ట్రేడ్ డీల్స్, ఇంకా కొన్ని కూడా జరిగినాయి. అయితే ఇందులో మేజర్ గా మనకు జరిగినాయి ఏంటి అని కనుక చూస్తే డిఫెన్స్ మీద. ఎందుకు డిఫెన్స్ మీద అంటే ఈ డిఫెన్స్ మీద చాలా మిలియన్స్ అంటే చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ మనకు ఖర్చు కాబోతుంది. ఎనర్జీ సెక్యూరిటీ, ఇక టెక్నాలజీ, ట్రేడ్ ఇవి ఇట్లాగా ఉంటూనే ఉన్నాయి. దీంతో పాటుగా అంటే ఇంకా మనకేమి చేస్తున్నా అనేది కొంచెం చూపిస్తాను. ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ సేల్ అనేది మనకు అది ఎంత వరకు యూజ్ అవుతుంది, ఏం యూజ్ అవుతుంది అనేది మనం కొంచెం కిందికి వెళ్ళిన తర్వాత చూద్దాము. అయితే బిఫోర్ we go there ఇంకా కొంచెం ఇక్కడ చూద్దాం. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ప్రజలారా, ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ ఇది సారీ అబౌట్ that yeah ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అన్నది చూసిందా, U S pushes for more defence deals. అంటే యుఎస్ పుష్ చేస్తుంది, ఇది మనం కొంటామని మనం చెప్పలేదు, వాళ్ళు మాత్రం పుష్ చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళే తొందర వాళ్ళే ముందుకు వచ్చి ట్రంపే చెప్పిండు, మేము అమ్ముతాము మీరు కొనుక్కోండి అని. అయితే ఈ ఫైటర్ జెట్స్ మనకి ఎంత అవసరం ఉంటుంది అనేది కనుక మనం చూస్తే దీంట్లో చాలా లెక్కలు ఉంటాయి. బిఫోర్ we go there, ఆ దాంతో పాటుగా International Traffic in Arms Regulation I T A R అంటారు దీన్ని. ఇక ట్రస్ట్ అనమాట, technology related utilization of technologies అని ఇందులో ఒకటి ఉంటుంది. ఇది ట్రస్ట్. ఈ ట్రస్ట్ టెక్నాలజీస్ తోటి ఒక అడుగు ముందుకేద్దామని చెప్పి. ఇవి దేంట్లో దేంట్లో అంటే air defence, missile, maritime, under sea domains, వీటిపైన పనిచేయడానికి ఇది పనిచేస్తాయి. అంటే ఈ టెక్నాలజీ అంతా కూడా దీంట్లో యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. సరే, ఇది ఇక్కడ దాకా వదిలిపెట్టేసిద్దాం మనం. ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కిందికి వెళ్ళి చూస్తే ఇగో ఈ డీల్లో వీళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు కుదిరింది. కానీ మనం ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది కనుక చూస్తే ఇది ఒక్కొక్క జెట్ ఫైట్, ఒక jet fighter F thirty five అనేది దీంట్లో మూడు కేటగిరీలు ఉంటాయి, ఏ బి సి. ఒక్కొక్కటి ఇది between the ranges of like you know eighty నుంచి hundred million dollars, hundred and ten million dollars వరకు కూడా ఉంటుంది ఇట్లా, రైట్. అయితే ఈ లెక్క ప్రకారం చూసుకుంటే అయితే ఎలా యావరేజ్ గా మనం చూసుకుంటే తొమ్మిది వందల కోట్లు. ఇక వీళ్ళు రాసుకొచ్చిన తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు, రైట్.
తర్వాత ఒక్క గంట ఒక పైలట్ దీన్ని నడిపితే ఒక గంటకి ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు వస్తుంది. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఒక్క గంట ఫ్లైట్ కి. తర్వాత దీన్ని కనుక చూస్తే మనము ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ ఇది మాత్రం అమ్ముతుంది, దీని టెక్నాలజీ మాత్రం అమ్మట్లేదు వీళ్ళు. ఎవరు? అమెరికన్స్. దీని టెక్నాలజీ మాత్రం మనకు అమ్ముతలేరు. కేవలం ఆపరేషన్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అమ్ముతారు తప్ప దీని టెక్నాలజీ మాత్రం అమ్మరు. అంటే ఫ్యూచర్ లో మనం తయారు చేసుకోవడానికి ఇది పనికిరాదు, రైట్? ఇప్పుడు దీని మెయింటెనెన్స్ కూడా హై కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక గంట నడిపితేనే మనకి ఇరవై ఎనిమిది లక్షలు ఇట్లా నడుస్తుంది కదా. దీన్ని ఇంకొంచెం కిందికి వెళ్ళి చూద్దాం ప్రజలారా. అయితే దీని మీద కొంచెం రాసుకొచ్చింది నేను. ఇక ఈ యొక్క టేబుల్ ఫార్మాట్ ని ఆడికి వెళ్ళి సెర్చ్ చేసి తీసుకొచ్చిన. దీంట్లో ఏంటంటే ఈ డ్రోన్ కంపారిజన్ లో మాన్యువల్ కున్ను టెక్నాలజీకి రిలేటెడ్ గా ఎట్లా ఫైట్ అవుట్ చేయొచ్చు అనేది కనుక చూస్తే, మాన్యువల్ ఎప్పుడైనా మాన్యువలే, మనిషి అనే అతను అలసిపోతాడు. కాకపోతే కొంత కాగ్నిషన్ లెవెల్స్ మిషన్స్ కంటే ఎక్కువ ఉంటాయి. ఎక్కడ ఏం చేయాలనేది మనిషికి మిషన్ కంటే ఎక్కువ తెలుసు, అందులో డౌట్ అయితే ఏం లేదు. మ్యాన్ ని కంపేర్ చేస్తే కొంచెం టెక్నాలజీకి కొంత ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. బట్ అది షార్ట్ టర్మ్ లో ఇనిషియల్ ఇన్సెప్షన్ దగ్గర మాత్రమే అవుతుంది. కానీ over a period of time కనుక చూస్తే దాన్ని రెప్లికేషన్ ప్రాసెస్ కాబట్టి లెట్స్ ఒక జిరాక్స్ మిషన్ ఉంది అనుకుందాం. ఫస్ట్ ఒక జిరాక్స్ మిషన్ చేయడానికి కొంత కాస్ట్ అవుతుంది అని ఇవి ఒకసారి మెషిన్ మొదలు పెట్టినంత అవి వస్తూ ఉంటాయి కదా, మనం ఎన్నైనా కాపీస్ తీసుకోవచ్చు కదా. సేమ్ అదే పద్ధతి అనమాట. మనం దీన్ని ఈ టెక్నాలజీ మనం డ్రోన్ ని డ్రోన్ టెక్నాలజీ కనుక మనం వాడుకుంటే దాని అడ్వాంటేజ్ ఏంటంటే అంటే కేవలం ఇది మిలిటరీ దానికే కాదు, అగ్రికల్చర్ దానికి యూజ్ చేయొచ్చు, స్పేస్ యూజ్ చేసుకోవచ్చు, ఇంకో నేను అయినా కుంభమేళ అట్లాంటి వాటిలలో చూసుకోవచ్చు, షిప్పింగ్ దానికి యూజ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అంటే దీనివల్ల ఈ టెక్నాలజీ వల్ల ఎంప్లాయ్మెంట్ కూడా బాగా పెరుగుతుంది. ఈ టెక్నాలజీ వల్ల అన్ని రకాల రిసోర్సెస్ పెరుగుతూ ఉంటాయి, దేశం అభివృద్ధి అనేది చాలా ముందుకెళ్తూ ఉంటుంది. ఇనీషియల్ గా నీకు కాస్ట్ అనేది పెరిగితే పెరగవచ్చు, కానీ ఈవెన్చువల్ గా మాత్రం దానికి హై స్కోప్ ఉంటుంది. మనం కూడా మార్కెట్లకు ఎంటర్ అయిన వాళ్ళం అవుతాము. మనం మార్కెట్లకు ఎంటర్ అయితే మనకు డబ్బులు లేకుంటే మనం డబ్బులు తీసుకుపోయి అమెరికాకి ఇస్తే మనకేం వస్తుంది? ఏం రాదు, రైట్? అయితే ఇంకో కొంచెం చూపిస్తాను ఇంట్లో. ఇప్పుడు ఇది కనుక చూసుకుంటే drones వర్సెస్ మనకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఈ కంపారిజన్ లో కనుక చూస్తే ప్రజలారా, just look at this simple thing right now. ఈ కంపారిజన్ కనుక చూస్తే ప్రజలారా, రియాక్షన్ టైం హ్యూమన్ బీయింగ్స్ కు కొంత స్లోగా రియాక్ట్ అవుతాడు, కానీ ఎంత దీని స్కోర్ కనుక చూస్తే సిక్స్ సిక్స్టీ పర్సెంట్. కానీ అంటే out of scale one to ten వేసుకుంటే హ్యూమన్ బీయింగ్స్ సిక్స్ ఉంటే ఇగో మెషిన్ మాత్రం టెన్ అవుట్ ఆఫ్ టెన్. ఎందుకంటే రియాక్షన్ టైం ఎంత ఫాస్ట్ అయినా మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఎండ్యూరెన్స్ అంటే ఇది ఎంతసేపు అన్నా పని చేయగలదు మెషిన్ కంటే, ఇక మనం మనిషి ఎక్కువ ఫాస్ట్ చేయలేడు కదా, సో మెషిన్ ఏం అలసిపోకుండా బాగానే పనిచేస్తుంది కనుక దాని స్కోర్ హై. ఇక కాస్ట్ కనుక చూసుకుంటే లెట్స్ దీనికి ఒక మూడు వందల రూపాయలు అవుతున్నాయి అనుకుంటే మాన్యువల్ దానికి, మెషిన్ దానికి ఎనిమిది వందల రూపాయలు అవుతాయి. కానీ ఈ మెషిన్ the high compatibility levels కదా, మనం దాన్ని అట్లా కూడా చూసుకోవాలి. హై కంపాటబిలిటీ లేదు, ఇనీషియల్ గా మనకు కాస్ట్ ఎక్కువ అవుతుందేమో కానీ over a period of time as I told you that will work much better. తర్వాత మనోవియర్ అంటే మనం మనిషి యూజ్ చేసే కెపాసిటీ, ఇది అంటే ఆ మెషిన్ ని. మెషిన్ యూజ్ చేసేదానికంటే మెషిన్ మనకంటే బ్రహ్మాండంగా యూజ్ చేస్తుంది అదే సేమ్ వర్క్ లోడ్ ని, రైట్? మనం let's say ఒక వంద అటెంప్ట్లు మనం చేస్తే అది హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ అటెంప్ట్స్ కూడా చేయగలదు ఆ టైప్ లో అనమాట, రైట్? తర్వాత రిస్క్ టు పర్సనల్. ఇప్పుడు మనం కనుక రిస్క్ తీసుకుంటే మనము ఫైటర్ జెట్ లో మనం ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఫైటర్ జెట్ ఆయన పోతా ఉంటాడు. అక్కడ పోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కసారి ఫైటర్ జెట్లలో వాళ్ళు కడిపోతారు పడిపోతారు, ఏమన్నా జరగవచ్చు. మనం చూసింది కదా రీసెంట్ గా మన one of our Tamilian fighter Pakistan land లో పడితే వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అఫ్ కోర్స్ వదిలిపెట్టిండ్రు, అది తర్వాత డిఫరెంట్ స్టోరీ. సో అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఆ రోజు వదిలిపెట్టినారు, అందరిని అట్నే వదిలిపెట్టరు కదా, అది అట్నే జరగదు కదా. ఎంతో మంది మన మిలిటరీ వాళ్ళను అక్కడ తీసుకుపోయి ఏమో ఏమో రకరకాలుగా చిత్రహింసలు పెట్టిండ్రు, చంపిండ్రు, అన్ని రకాలు జరిగినాయి. సో అంటే నేనేం చెప్తున్నా అంటే మరి వాళ్లకు కుటుంబాలు ఉంటాయి, వాళ్లకు మన వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మన పౌరుల మీద కూడా ఉంటది. కాబట్టి నేను I clearly support A I drones. ఎందుకు అంటే నేను మనిషిని కాపాడడానికి నాకు ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అయినా కానీ పర్వాలేదు, కానీ I think it's more important. ఎందుకంటే in the long run that is much better. ఇంకా more number of people will come to serve the nation అట్లాంటప్పుడు, రైట్? ఎందుకంటే దేశం కాపాడడానికి ఇంకెక్కువ మంది వస్తారు, ఎందుకంటే రిస్క్ తక్కువ ఉంది కాబట్టి. తర్వాత ఇంకొకటి కనుక మనం చూసుకుంటే ఇప్పుడు డ్రోన్ నేను నడిపించేది అయితేనేమో అంటే మనిషి నడిపించే జెట్ ఫైటర్ ఏమో ఆయన ఒక్కడే ఉంటాడు, ఆ జెట్ ఫైటర్ మిషన్ లో ఆయన ఒక్కడే డిసిషన్స్ తీసుకుంటాడు. కానీ ఇప్పుడు మనం drones తోటి ఆపరేట్ చేసేది ఇక్కడ రిమోట్ మన చేతుల్లో ఉంటుంది. రిమోట్ మనం ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు. మనతో పాటు ఒక పెద్ద టీం ఉంటది, ఆ టీం కూడా అంతా చూస్తారు. టీంలో మన బాస్ ఉంటారు, అందరూ అందరూ అన్ని రకాలుగా ఉంటారు కాబట్టి మనం ఈజీగా మాన్యువేర్ చేసుకోవచ్చు, అంటే మ్యానిపులేట్ చేసుకోవచ్చు ఎట్లా కావాలంటే అట్లా. డిసిషన్ మేకింగ్ ఒక కరెక్టివ్ డిసిషన్ మేకింగ్ ప్రాపర్ గా వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి మనం అట్లా చేస్తే, రైట్? తర్వాత ఇంకొన్ని కూడా రాసుకొచ్చిన ఆపరేషన్ స్పీడ్, హ్యూమన్ బీయింగ్ చేసిన దానికంటే కూడా మన ఆబ్వియస్ గా మనం మెషిన్ చేసిన స్పీడ్ చాలా ఎక్కువ ఉంటుంది, రైట్? ఇంకా డిసిషన్ మేకింగ్ లలో హ్యూమన్ బీయింగ్ చేసిన మెషిన్ డిసిషన్ మేకింగ్ కొన్నిసార్లు మంచిగానే ఉంటది, కానీ మెషిన్ అంటే దానికి ఏం తెలియదు కాబట్టి అది ఎట్లా అంటే అట్లా కొట్టేమంటే అట్లా అంటే అట్లా కొట్టేస్తుంది. కానీ ఇది మన మనుషుల మీద కూడా కొంచెం ఆలోచన విధానం చేసి మనం చేస్తూ ఉంటాం. This is one important thing. తర్వాత కౌంటర్ మెజర్స్, మనము మెషిన్ కి ఒకసారి ఫీడ్ చేస్తాం, ఒకసారి ఫీడ్ చేస్తే అది ఎట్లా కావాలనో అదే లెవెల్లో పోతుంది, దానికి స్కోరింగ్ తక్కువ ఉంటుంది అందులో. కానీ మెషిన్ అట్లా మనిషి అట్లా కాదు కదా, ఆయన అవసరం ప్రకారము ఎట్లా డిసిషన్ తీసుకోవాలో అది తీసుకుంటాడు. కానీ ఎట్ the same time ఈ కౌంటర్ మెజర్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఇది మనము ఆ ఇగో ఇక్కడ మనోవియర్ దాంట్లో మనం ఎక్కువ చేసుకోవచ్చు కదా. అంటే మనం ఆపరేషన్ అనేది మనం ఒక్క కాడ కూర్చొని చేస్తూ ఉంటాం కాబట్టి మనం కూడా దాని మీద డిసిషన్ మేకింగ్ కొంచెం మంచిగానే చేసుకోవచ్చు. ఒక టీం లాగా ఉంటుంది కాబట్టి మనకు అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి కాబట్టి అట్లా కూడా చేసుకోవచ్చు. సో దాన్ని కూడా మనం థింక్ చేయడానికి వీలవుతుంది అట్లా. తర్వాత ఫ్యూచర్ పొటెన్షియల్, ఫ్యూచర్ పొటెన్షియల్ కనుక చూస్తే drones లో ఎంతో పొటెన్షియల్ ఉంది. దీనివల్ల ఎకానమీ బాగా పెరుగుతుంది మనందరికీ కూడా, దేశంలో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఎకానమీ పెరుగుతుంది. సో ఎంప్లాయ్మెంట్, ఎకానమీ, మన ఫోరెక్స్ కాపాడుకోవచ్చు. తర్వాత ఈ డ్రోన్ టెక్నాలజీని multiple areas of the industries level కూడా మనం వాడుకోవచ్చు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి I support like no A I drones, అంటే artificial intelligence drones than F thirty five. F thirty five కొనుక్కుంటే అది మనకు గుదిబండ. ఈ గుదిబండను కాపాడడానికి, దాన్ని దాన్ని మెయింటైన్ చేయడానికి మన డబ్బులన్నీ ఖర్చు అయిపోతా ఉంటాయి, రైట్? సో దాని వల్ల మనం ఏఐ drones అయితే అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం మల్టిపుల్ కంట్రీస్ కూడా సెల్ చేయవచ్చు మన ప్రోడక్ట్స్ ని. ఇప్పుడు మొన్న కనుక మీరు కనుక మన డిఫెన్స్ హెచ్ఏఎల్ వాళ్ళని చూస్తే, హెచ్ఏఎల్ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక నలభై ఎనిమిది వేల కోట్లు మనకు రాబడులు తీసుకొచ్చారు. అంటే ఫోర్ ఎక్స్ నుంచి మనం అంత లాభం పొందినాం, ఎందుకంటే పక్క దేశాలకు అమ్మి we made a lot of money on that. So అట్లా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నలభై ఎనిమిది వేల కోట్లు is like big number, right? అట్లా మనం ఎన్నో drones తయారు చేసి ఇంకెంతో మందికి ఎంతో చేయొచ్చు. తర్వాత ఇంకొంచెం కిందికి వెళ్ళి చూద్దాం ప్రజలు, దీని కొంత నేను నోట్స్ రాసుకొచ్చిన. అయితే ఇప్పుడు ఈలాన్ మస్క్ ఒక ట్వీట్ చేసిండు. దీనికి ఏం ట్వీట్ చేసిండో చూడండి. ఈ పనికి మాలిన ఇవి drones, ఇవి ఎఫ్ థర్టీ ఫైవ్, ఇక దీన్ని తీసుకుపోయి ట్రాష్ can వేయాలని చెప్పి చెప్పిండు ఆయన. చూసిండు కదా ఇక్కడ, ఇది ట్రాష్ can పెట్టి ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అన్ని తీసుకుపోయి ఇగో ఇది వేసేసేయండి. Idiots are still building this manned jet fighters. అంటే ఇడియట్స్ తయారు చేస్తున్నారు, అసలు అవసరం లేదు, అంటే మనుషులు కాకుండా, అంటే ఇంటెలిజెంట్ పీపుల్ కాకుండా ఇడియట్స్ తయారు చేస్తారని చెప్పాడు. తర్వాత అదే ఈలాన్ మస్క్ ఇంకోటి కూడా ఏం చెప్పాడంటే, worst military value for money in the history, okay, that is F thirty five program. అంటే ఇది ఎంతో ఓవర్ ప్రైస్డ్ ఉన్నది యుఎస్ వెపన్ సిస్టమ్ లో, ఇది హైయెస్ట్ ఓవర్ ప్రైస్, ఇది చాలా కాస్ట్లీ ప్రాజెక్టు, బేకార్ ప్రాజెక్ట్ అని చెప్పి ఆయన చెప్తుంది. ఆయన ఇప్పుడు డోజుకు పనిచేస్తా ఉండు. డోజ్ అంటే అది గవర్నమెంట్ ఒక ఏజెన్సీ అనమాట. అక్కడ ఎక్కడెక్కడైతే అన్నెసరీ స్పెండింగ్ ఉంటుందో గవర్నెన్స్ ఎక్సలెన్స్ ని ప్రూవ్ చేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నెన్స్ ఎక్సలెన్స్ అని అంటారు. అంటే ఎక్కడెక్కడైతే అనవసరమైన బడ్జెట్ ఉంటుందో అవన్నీ కట్ చేస్తా ఉండే ఆయన. He saving money for the nation, right, for America. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఆయన ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది దండగమల్లే ప్రాజెక్టు, అసలు క్వాష్ చేయడమే కరెక్ట్ అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. తర్వాత ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం ప్రజలారా. ఇప్పుడు ఆ ఓకే, ఇక్కడ చూడండి, రాహుల్ గాంధీ గారు కూడా అదే చెప్తా ఉంటారు, drones వల్ల మనకు ఎక్కువ లాభం కానీ ఇన్స్టెడ్ ఆఫ్ జెట్ ఫైటర్స్ అని చెప్పి అని చెప్తా ఉంటారు. ఎందుకంటే వార్ఫేర్స్ లో they are revolutionary warfare, ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా మనం దాన్ని ఆపరేట్ చేయవచ్చు కాబట్టి this is best. So ఆయన కూడా కొంత దీనికే సపోర్ట్ చేసింది. తర్వాత వీళ్ళు ఎవరు, మన వైర్ వాళ్ళు, వైర్ వాళ్ళు ఏం రాసుకొచ్చిందంటే ఇది కాస్ట్లీ పొలిటికల్ బై అని చెప్పి చెప్తున్నారు, not a practical operationally. అంటే ఈయన పొలిటికల్ గా మనము తీసుకొస్తున్నాయినా అంతేగాని ప్రాక్టికాలిటీకి సూట్ కాదు అని చెప్తున్నాను. ఎందుకంటే దీని మెయింటెనెన్స్ బాగా కాస్ట్లీ, తర్వాత దీన్ని మెయింటెనెన్స్ అంత కాస్ట్లీ అయిపోయి మనం ఏం పని చేయలేకుండా పోయాం అనుకో, అంత వందల కోట్లు దండగా అయిపోతాయి కదా. తర్వాత ఇంకొకటి చూడండి ఇక్కడ ప్రజలారా, F F thirty five simply does not fit into Indian Air Force overall operational requirements and profile. ఇది చెప్తుంది ఒక retired military analyst Air Marshal V K Jimmy Bhatia. Okay, ఈయన రిటైర్ అయ్యిండు, ఈయనే చెప్తా ఉంటారు ఈ మాట. Okay, so he's an expert in that area, right? తర్వాత కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ కనుక చూస్తే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇగో ఈ సిక్ సెపరేటిస్ట్ గుర్ప్రీత్ సో గుర్పత్ గుర్పత్వంత్ పన్ను అంటే మన గుర్పత్వంత్ పన్ను ఉంటారు చూసిండ్రా, ఆయన్ని పట్టుకోవడానికి. తర్వాత గౌతమ్ అదానీని మనం ఏం చేయడానికి అంటే గౌతమ్ అదానీని కూడా ఈ కేసెస్ ఉన్నాయన్నమాట, బ్రైబ్ బ్రైబ్ కేసెస్ ఉన్నాయి కదా, దాన్ని కూడా కర్టైల్ చేయడానికి అంటే ఆ అందులోంచి ఆయన లాగేయడానికి అని చెప్పి కొంతమంది అపోజిషన్లు మాట్లాడుతూ ఉంటారు. వైర్ న్యూస్ పేపర్ కూడా రాసుకొచ్చింది. సో ఓవరాల్ గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మనిషి ఉండే టెక్నాలజీ జెట్ ఫైటర్లు అవసరం లేదు. దానికి బదులుగా ఏఐ drones తో పనిచేసే జెట్ ఫైటర్లు చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి, మనం వాటిని తీసుకుందాము, రైట్? సో ఏఐ దానివల్ల మనకు లాభాలు ఎక్కువగా పనిచేస్తాయి. దాన్ని రకరకాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Not just military alone, agriculture, ఇంకా షిప్పింగ్, ఇంకా తర్వాత సెక్యూరిటీ, సర్వైలెన్స్, ఇట్లా చాలా రకాలుగా యూసేజ్ ఉంటుంది. మనం అవన్నిటిని యూజ్ చేసుకోవచ్చు. ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది, మన ఫోరెక్స్ నిల్వలు కూడా ఉంటాయి మనకి, ఇంకా మనం దాన్ని మార్కెట్ చేసుకోవచ్చు. So guys.